సూర్యాపేట జిల్లా మైలచెరువు మండల కేంద్రంలోని మై హోమ్ ఇండస్ట్రీ కొత్తగా ఏర్పాటు చేస్తున్న నాలుగవ యూనిట్ ప్లాంట్ సంబంధించిన పనులు జరుగుతుండగా ప్రమాదం జరిగింది. యూనిట్ ఫోర్ కొత్త ప్లాంట్ వద్ద హైడ్రాతో ఐరన్ మిషనరీ ఎత్తుండడంతో రోప్ తెగిపడి ప్రమాదం చోటు చేసుకుంది.
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో మై హోమ్ ఇండస్ట్రీ కొత్తగా ఏర్పాటు చేస్తున్న నాలుగవ యూనిట్ ప్లాంట్కు సంబంధించి పనులు జరుగుతుండగా ప్రమాదం జరిగింది. యూనిట్ ఫోర్ కొత్త ప్లాంట్ వద్ద హైడ్రాతో ఐరన్ మిషనరీ ఎత్తుతుండగా రోప్ తెగబడి ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో బీహార్ రాష్ట్రానికి చెందిన కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తున్న హరినారాయణ సింగ్ అక్కడికక్కడ మృతి చెందాడు. అయితే కంపెనీ యాజమాన్యం మా కంపెనీలో మనిషి చావలేదని మీడియా తెలియకుండా బయటికి రాకుండా దాచిపెట్టారు. వారానికి ఒకరు చనిపోతూనే ఉంటున్నారని, చనిపోయిన వివరాలని బయటికి రాకుండా దాచిపెడుతున్న యాజమాన్యం ఎటువంటి సేఫ్టీ లేకుండా పనులు జరగడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మికులు అంటున్నారు. గతంలో ఈ ప్రాంతంలోని లిఫ్ట్ నిర్మాణంలో ఉండగా ప్రమాదం జరిగి పెద్ద ఎత్తున కార్మికులు ఎనిమిది మంది చనిపోయారు, కొంతమందికి గాయపడ్డారని మరో సంఘటన జరగడం స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాక్టరీలలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ మహా సిమెంట్ యాజమాన్యం కార్మికుల జీవితాలతో ఆటలాడుకుంటుందని దాదాపు రెండు వేల మంది ధర్నాకు దిగారు. వెంటనే ఫ్యాక్టరీని సీజ్ చేయాలంటూ డిమాండ్ చేశారు.
कंपनी का एक रिगर था, वो हाइड्रा माल उठाया था, उसका बेल्ट टूट गया, उसके ऊपर माल आ गया, गिर के वो सब डेड कर गया।